Hi friends, welcome to my channel. ఈరోజు నిమ్మకాయ పులిహోర ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ పులిహోర అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం ముందుగా కడాయిలో ఆయిల్ వేసి తగినంత, ఇందులో ముందుగా జీడిపప్పు పల్లీలు వేయించుకుందాం. ముందైతే జీడిపప్పులు వేయించుకుందాం. ఒక పావు కప్పు జీడిపప్పులు వేసి లో ఫ్లేమ్లోనే ఇలా ఫ్రై అయ్యేదాకా ఉంచి బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఓ హాఫ్ కప్పు పల్లీలు లో ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేదాకా ఉంచి వేయించుకుందాం. ఇందులోనే నేను ఉప్పు మిరపకాయలు కూడా వేసాను. అయ్యేనండి, చల్ల మిరపకాయలు అంటారు కదా, అవే వేసాను. ఇలా ఫ్రై అయిన తర్వాత బౌల్లోకి తీసేసుకుందాం. అన్నీ తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు కోసం ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా మొత్తం కలిపి ఒకసారి ఇప్పుడు ఇందులో చిటికెడు ఇంగు వేద్దాం. ఇంగు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే నిమ్మకాయ, పసుపు, ఉప్పు కలిపి మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసి లో ఫ్లేమ్లోనే బాగా మగ్గనిచ్చి దగ్గరికి అయ్యేదాకా ఉంచాలి. ఇలా దగ్గరికి అయ్యేదాకా ఉంచి లో ఫ్లేమ్లోనే మగ్గాలి, హై ఫ్లేమ్లో అయితే మగ్గకూడదు. ఇలా లో ఫ్లేమ్లోనే మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇది సరిపోయింది. ఇందు ఉడికించిన రైస్లో వేసుకొని, నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. ఉడికించి పక్క చల్లార్చి పెట్టుకున్న తర్వాత అందులో ఈ పులిహోర మిక్స్ని అంతా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలిపిన తర్వాత ఒకసారి బాగా చేత్తో కలిపేసుకోవాలి. ఇలా మొత్తం రైస్కి అంతటికి ఈ నిమ్మకాయ పోపు అంతా పట్టేటట్లుగా కలుపుకొని ఇప్పుడు ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న జీడిపప్పులు అలాగే పల్లీలు వేసి బాగా మరి ఒకసారి కలిపేసేయాలి. ఇలా మొత్తం రైస్ ఎక్కడా తెల్లగా లేకుండా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
ఈ రెసిపీ లంచ్ బాక్సెస్కి పిల్లలకి ఈజీగా ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ నిమ్మకాయ పులిహోర అందరికీ తెలుసుంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్టీ టేస్టీ నిమ్మకాయ పులిహోర రెడీ. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.